Praise lord. వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం. మరొకసారి ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు తన కృపనిచ్చాడు. జీవితం నేర్పే పాఠం అనే ఈ కార్యక్రమంలో ఈ రోజున మెతూషెల జీవితాన్ని చూడబోతున్నాం. మెతూషెల పేరుకు అర్థము వారి మరణం తర్వాత అది పంపబడును. చాలా పెద్ద అర్థం ఉందండి. మెతూషెల పేరుకు అర్థము వారి మరణము తర్వాత అది పంపబడును. ఏమిటా అదని తర్వాత వాక్యంలో చూద్దాం. మెతూషెల తండ్రి పేరు గొప్పవాడైన హానోకు. మెతూషెల కొడుకు పేరు లేమాకు. మెతూషెల యొక్క మనవడి పేరు నోవా. మెతూషెల జీవితాన్ని మనం చూసుకోబోతున్నాం. మెతూషెల గొప్ప జీవితాన్ని కలిగి ఉన్నాడు. అయితే ఆయన గురించి అనేక వచనాలు రాయకపోయినప్పటికీ ఆయన జీవితాన్ని మనం ఎందుకు చూసుకుంటున్నాం మెతూషెల జీవితాన్ని అంటే, ఆయన 969 సంవత్సరాలు జీవించాడు. అంటే బైబిల్లో లేకపోతే సమస్త సృష్టిలో ఎక్కువ కాలం జీవించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మెతూషెలనే. మెతూషెల జీవితాన్ని ఈ సమయంలో మనం చూడబోతున్నాం. మెతూషెల మొదటి స్థితి ఏ విధంగా ఉందంటే, ఆయన ఒక భక్తి కలిగిన కుటుంబంలో పుట్టినవాడుగా మనం చూడొచ్చు. ఆదికాండం 5వ అధ్యాయం 22 వచనంలో హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు, అనగా 65 సంవత్సరాలు అప్పుడు హానోకు 65 సంవత్సరాలు ఉన్నప్పుడు మెతూషెల ఇంట్లో పుట్టాడు. హానోకు దేవునితో నడుస్తున్న వ్యక్తి, ఏ పాపము చేయలేని వ్యక్తి, అందుకే దేవుడు అతను తీసుకుని పోయాడు. అలాంటి కుటుంబంలో మెతూషెల పుట్టాడు కాబట్టి, భయభక్తులు కలిగిన కుటుంబంలో పుట్టాడు కాబట్టి, తన యవన ప్రాయం ఏంటి, పసిప్రాయం ఏంటి, అనగా హానోకు 300 ఏండ్లు ఉన్నాడు. తనకి 300 ఏండ్లు వచ్చినప్పుడు మెతూషెలకు 300 ఏండ్లు దాటిన తర్వాతనే దేవుడు హానోకును తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే దాదాపు హానోకు మెతూషెల జీవితం తండ్రిని బట్టి భయభక్తులు కలిగి క్రమశిక్షణ కలిగి ఉన్నది. ఆయన మొదటి స్థితి భక్తి కలిగిన వాడై ఉన్నాడు, క్రమశిక్షణ తండ్రి నుంచి నేర్చుకున్న వాడై ఉన్నాడని మనం గమనించవచ్చు. మెతూషెల చేసిన పని ఏంటంటే భక్తి కలిగి జీవించడం. ఎందుకంటే మెతూషెల గురించి 5వ అధ్యాయము 22, 25, 26, 27 వచనాలు రాయబడింది. ఆ తర్వాత కొన్ని వచనాలు, 2 వచనాలు రాయబడింది. బైబిల్ అంతట్లో 6 వచనాలు రాయబడ్డాయి. అందులో కూడా మనం గమనించచ్చు ఏంటంటే, ఆయన గురించి చెడేమి రాయట్లేదు, కానీ భక్తి కలిగి జీవించాడు. ఎందుకని అంటే హానోకును బట్టి దేవుడు ఆయన వంశాన్ని ఎన్నుకున్న పద్ధతిని బట్టి, ఆ వంశం నుంచి వచ్చిన నోవహునే దేవుడు ఎన్నుకున్నాడు. మెతూషెల నుంచి వచ్చిన నోవహునే దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి మెతూషెల జీవితం భక్తి కలిగిన జీవితం అయింది. ఆయన మాత్రమే భక్తి కలిగి ఉండకుండా లేమాకును, లేమాకు యొక్క కుమారుడు నోవాహును భక్తిలో పెంచడం జరిగింది.
తండ్రి ఏమైతే కుమారులు అదే దాదాపు నేర్చుకుంటారు వారు వారి కంపల్సరీగా. దాన్ని మనం గమనించినట్లయితే హానోకు మెతూషెలకు నేర్పాడు భక్తి కలిగి జీవించడం. మెతూషెల తన పిల్లలకి, పిల్లల పిల్లలకి భక్తి కలిగి ఎలా ఉండాలో జీవించేలా చేశాడు, నేర్పించాడు. ఆయన చేసిన పని భక్తి కలిగి జీవించడం. ఆయన జీవితంలో ఆయన చేయని పని ఏంటంటే సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు ఏనాడు. సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు మెతూషెల. ఎందుకంటే ఎక్కడ ఈ రాయబడిన వచనాల్లో కేవలం బైబిల్ గ్రంథంలో వంశావళి రాసినప్పుడు ఒక వచనం రెండు వచనాలతో ఆ వ్యక్తి జీవితం ఎగిరిపోతుంది. ఏ రోజు సంవత్సరాలు బతికితే కుమారుడు కన్నాడు, అయిపోయింది. కానీ మెతూషెల గురించి 4 వచనాలు రాయబడ్డాయి. కానీ మెతూషెల ఇలాంటోడు అలాంటోడని రాయబల్లా. అంటే తన సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు మెతూషెల. మెతూషెల తన సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు. పాస్టర్ గారు అక్కడ రాయలేదు కదండి, మీరు ఎలా చెప్తున్నారంటే, దేవుడు రాయించిన పద్ధతిని మనం గమనించినప్పుడు, ఆ వ్యక్తి జీవితాన్ని వర్ణిస్తున్నప్పుడు ఒకవేళ చెడబడితే ఖచ్చితంగా దేవుడు ఇదిగో ఇలాంటి వ్యక్తిని రాయిస్తాడు. మెతూషెల తన తండ్రి పెంచిన పెంపకాన్ని బట్టి, లేకపోతే తను తన కుమారులు పెంచి మనవని పెంచిన పద్ధతిని బట్టి గమనిస్తే ఆయన తన సాక్ష్యాన్ని ఏనాడు కోల్పోలేదు. సాక్ష్యాన్ని కోల్పోలేని వ్యక్తిగా మనం గమనించవచ్చు. ఆయన జీవించిన విధానము, ఆయన బ్రతికిన విధానాన్ని బట్టి మనం గమనిస్తే మెతూషెల తన సాక్ష్యాన్ని ఎప్పటికీ పోగొట్టుకోలేదు. అలాగే మరి కడపటి స్థితి ఏ విధంగా గడిచిందంటే, భక్తి గల జీవితంలో పుట్టాడు, భక్తి కలిగి ఉన్నాడు, సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు. కడపటి స్థితికి వచ్చేసరికి ఈ ప్రపంచంలో ఎవరికి లేని గొప్ప ధన్యత కలిగి ఉన్నాడు, దీర్ఘాయుష్. ఈ ప్రపంచంలో ఎవరు జీవించలేనన్ని సంవత్సరాలు ఆయన జీవించాడు. ఆదికాండం 5వ అధ్యాయం 27వ వచనంలో మెతూషెల దినములనియు 969 ఏండ్లు అప్పుడు అతను మృతి పొందెను. ఇక్కడ మనం గమనించినట్లయితే మెతూషెల 965 సంవత్సరాలు జీవించాడు. ఆయన పేరుకు అర్థం ఒకటి ఉన్నది అన్నాను కదా. మెతూషెల అనగా వారి మరణము తర్వాత అది పంపబడును. ఏమిటా అదంటే భూమి మీదకి వచ్చిన ఉగ్రత, దేవుని ఉగ్రత, జల ప్రళయం. ఆయన పుట్టుక పేరులోనే దాగున్నది. ఆయన మరణము తర్వాతే ఆ యొక్క దేవుని జలప్రలయం ఈ లోకంలోకి వచ్చి నా జీవితంలో జరిగిన సంఘటన. అయితే ఆయన పుట్టిన నాటి నుంచి కరెక్ట్గా జలప్రలయానికి కొంతమంది వాదన, మెతూషెల జలప్రలయంలో చనిపోయాడని కొంతమంది వాదన. కొంతమంది వాదన ఏంటంటే జలప్రలయానికి ఒక సంవత్సరం ముందో లేకపోతే అదే సంవత్సరం ముందుగానో చనిపోయాడని కొంతమంది వాదన. ఒకసారి గమనిస్తే ఆయన పుట్టిన దాన్ని బట్టి గమనిస్తే ఆయన 187 సంవత్సరాలు ఉన్నప్పుడు లేమాకును కన్నాడు. లేమాకు 182 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ యొక్క నోవాహును కన్నాడు. అంటే 187 ప్లస్ తన కుమారుడు పుట్టినప్పుడు 187, ఆ కుమారుడు ఇంకో కుమారుడు పుట్టినప్పుడు వయసు 182, అంటే 187 182, అది 369 సంవత్సరాలు. ఆ తర్వాత నోవాహు పుట్టిన కాంచి 600 సంవత్సరాలకి జలప్రలయం వచ్చిందంటే 969వ సంవత్సరం. 969వ సంవత్సరంలో జలప్రలయంలో చనిపోయాడని కొంతమంది అంటే, కొంతమంది ఏమంటారంటే ఈయన జీవితాన్ని చూసినప్పుడు లేదు, ఆయన పేరుకి తగ్గట్టుగా ఆ జలప్రలయం రాకముందే ఆయన చనిపోయి ఉండదు. ఎందుకంటే ఆయన మృతి పొందినని రాయబడ్డప్పుడు జలప్రలయంలో మృతి పొందినని రాయబడి ఉండాలి, రాయబడలేదు. కాబట్టి రెండు వినబడుతూ ఉన్నాయి మనకి. జలప్రలయంలో మరణించాడు మెతూషెల, లేకపోతే జలప్రలయానికి ముందుగానే ఒక సంవత్సరము లేకపోతే కొన్ని రోజులు ముందుగానే చనిపోయాడని విశ్లేషకులు చాలా మంది చెప్తుంటారు. అయితే ఎక్కువగా మనం చూడాల్సింది ఏంటంటే మెతూషెల ఆ యొక్క జలప్రలయానికి ముందుగానే మరణించి ఉండవచ్చు. అలాగే ఈ మెతూషెల జీవితాన్ని చూసినప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? మెతూషెల జీవితాన్ని చూసినప్పుడు మనం ఏ విధంగా ముందు కొనసాగాలి అని మనకు నేర్పుతుందంటే పాఠము, భక్తి కలిగి మన పిల్లల విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. యోబు గారి జీవితాన్ని చూద్దామా? యోబు 1వ అధ్యాయం 5వ వచనంలో పిల్లలందరూ కలిపి వారు ప్రతిరోజు దేవునికి యోబు ఏం చేసేవాడు వారి పిల్లల కొరకంటే, వారు వారి వెండి దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తన హృదయంలో దేవుని దూషించరేమో అని వారిని ప్రేరేపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలిని అర్పించవచ్చును. యోబు నిత్యము అలాగ చేయుచుండెను. యోబు కలిగిన పిల్లలను బట్టి వారు ఒకవేళ మనస్సులో తప్పు చేస్తుంటారేమో, బయటగా మనస్సులో తప్పు చేస్తుంటారేమో అని ఉదయాన్నే లేచి వాళ్ళందరినీ లేపి ప్రతిరోజు ఏం చేసేవాడంట, ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క దహన బలి అర్పించేవాడు. అలాగ నిత్యము యోబు చేశాడు తన పిల్లల బాగు కొరకు. యోబు ఉదయాన్నే లేచి ఆ దేవునికి పశ్చాత్తాపం కోసం ఆ బలులు అర్పించేవాడు. అంటే ఈ జీవితాన్ని బట్టి గమనిస్తే మెతూషెల గొప్ప తండ్రిని కలిగి ఉన్నాడు, గొప్ప క్రమశిక్షణ కుటుంబం నుంచి వచ్చాడు. తన కుమారుడిని అలాగే తన మనవన్ని కూడా గొప్ప క్రమశిక్షణ భక్తి గల జీవితంలో పెంచాడు. కాబట్టి నోవహు చాలా గొప్పవాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. అలాగే మన జీవితాల్లో ఈ జీవితం నుంచి నేర్చుకున్నాం, యోబు వలె లేకపోతే మెతూషెల వలె మన పిల్లల విషయంలో, మనకున్న కుటుంబం విషయంలో భక్తి కలిగి జీవించి వారిని కూడా భక్తి శ్రద్ధల్లో పెంచాలి. అంటే ఈరోజు సంఘానికి సమయం అవుతుందంటే వెళ్దాంలే, వచ్చే వారం వెళ్దాం అనేవాడిగా నువ్వు ఉండకూడదు. అలా అనే తల్లిగా నువ్వు ఉండకూడదు. దేవుని మందిరం మొదటి స్థాయి ఇవ్వాలి.
చర్చికి వెళ్ళాలి, చర్చిలో నేర్చుకోవాలి. నువ్వు చిన్నపిల్లల్ని కలిగి ఉంటే సండే స్కూల్ ఖచ్చితంగా పంపు, అక్కడే నేర్పుతారు అని మాత్రం అనుకోకు. చిన్ననాటి నుండే నీ పిల్లలు దేవుని సన్నిధిలో ఎదిగితే రేపొద్దున్న ఈ ఫలాలు నువ్వు అప్పుడు అనుభవిస్తావు. కాబట్టి ఖచ్చితంగా దేవుని సన్నిధి విషయంలో కానీ దేవుని విషయంలో కానీ భక్తి కలిగి జీవించేలాగా మన పిల్లల్ని మన కుటుంబాన్ని పెంచుకుందాం. మెతూషెల జీవితం మనం చూసుకుందాం. మెతూషెల జీవితము గొప్పది, ఎక్కువ కాలం జీవించు, భక్తి కలిగి జీవించినప్పుడు. కాబట్టి మనం కూడా మెతూషెల జీవితం నుంచి నేర్చుకున్న విషయాన్ని బట్టి మనం కూడా దేవునికి ఎందు భక్తి కలిగి మన కుటుంబాన్ని పెంచుకుందాం. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి, మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకుని వందనాలు.